చిత్తూరు జిల్లా పుంగనూరు నల్లగుట్లపల్లి తాండాకి చెందిన మురళీ నాయక్ అతని చిన్నాన్న కూతురు దగ్గర పదివేలు అప్పు తీసుకుని వడ్డీ చెల్లిస్తూ అసలు ఎనిమిది వేలు ఇచ్చి రెండు వేలు చెల్లిస్తానని చెప్పగా మురళీ నాయక్ చిన్నాన్న కూతురు పుంగనూరు పోలీస్ స్టేషన్లో ఇరవై వేలు ఇవ్వాలని ఫిర్యాదు చేయడంతో Punganur police station A S I Mahender Rao Murali నాయక్ని పిలిపించి స్టేషన్లో మురళీ నాయక్ని కులం పేరుతో దుర్భాషలాడాడని, మురళీ నాయక్తో పాటు అతని మైనర్ కుమార్తె ఉన్నా కూడా ఏఎస్ఐ అధికారి అని మైమరిచి ఒక రౌడీలా ప్రవర్తించాడని బాధితుడు స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు బైఠాయించి ఏఎస్ఐ పైన అధికారులు చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకోలేని ఎడల అంబేద్కర్ విగ్రహం ముందు ఆత్మహత్య చేసుకుంటానని రోడ్డుపైన బైఠాయించాడు. ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు మురళీ నాయక్కి మద్దతు పలికారు.
నల్లగుంటపల్లి తాండా. నిన్న మా ఊర్లో ఒక మా చెల్లెలు అనే పాపకి నాకు గలాటా జరగడం అయింది. ఆ టైంలో మా పాప కంప్లైంట్ పెట్టింది, నాకైతే తెలీదు. మా పాప నేను చిన్న కుక్క పిల్ల ఉంటే ఆ పిల్లని ఎత్తుకొచ్చి వేరే కుక్క కరిచింటే ఇక్కడ వచ్చి హాస్పిటల్లో వ్యాక్సిన్ వేయించుకొని మహేంద్ర అనే ఏఎస్ఐ ఫోన్ చేశారా సార్. ఫోన్ చేసిన పక్షంలో పోయాను అక్కడికి. పోయింటే సార్ నేనే సార్ మురళి ఫలాని ఊరిని వచ్చాను సార్. నా పాప పదివేల్లో రెండు వేలు ఎనిమిది వేలు ఇచ్చినాను, రెండు వేలు ఇవ్వండి సార్, నేను ఇస్తాను సార్. ఏ నీ అమ్మ సుగాలు పుక్కులు నా మడ్డ, సుగాలు నా కొడక, సరాయి వండుకునే నా కొడక, చెప్పింది చేయరా, పాప ఇరవై వేలు ఇరా, నీ తల్లి పూకుల నా మడ్డ, బండబూతులు నా కూతురు ముందర నన్ను నానా మాటలు మాట్లాడినాడు. బండబూతులు తిట్టి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఎస్పీ గారు లేరు, ఎవరు లేరు. ఎస్పీ ఎస్పీ సార్కి వీడియో పెట్టడం జరిగింది, మీడియా మిత్రులకు పెట్టినాను. దీని మీద ఆ మహేంద్ర గారిని సస్పెండ్ చేసి కేసు పెట్టి ఇమీడియట్లీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆయన సబ్ జైలు పంపించేదాకా నిన్నటి ఇంకా అన్నం లేదు. నేను లేదు సార్, ఆయన సస్పెండ్ చేసి నేను ఇక్కడే నేను సార్, నా వల్ల ఇబ్బందిలే. నేను స్టేషన్ ముందర పడుకుంటాను సార్, నేను స్టేషన్ ముందర పడుకుంటా, చచ్చిపోతాను సార్ నేను. ఆయన నా న్యాయం జరగలేదు, నేను చచ్చిపోతాను నేను
ఎందుకు వచ్చింది సమస్య? ఎందుకు వచ్చింది
సార్. నాకు పిలిచినారు, వేరే కేసు పిలిచినారు, మా మా ఊరు కేసు పెట్టినారు, అదేనా పదివేలు ఇవ్వండి అనేసి వేరే పాపకి ఇలా ఉంది. పదివేలు ఎవరు ఇచ్చింది, నేను ఎనిమిది వేలు ఇచ్చేసాను, ఎనిమిది వేలు ఇచ్చాను సార్.
ఎనిమిది వేలు ఆ పాపకి ఇచ్చాను. ఆ పాపకి ఎనిమిది వేలు ఇచ్చేసాను. ఆ పాపకి ఎనిమిది వేలు ఇచ్చేసాను నేను. రెండు వేలు ఎవరు చెప్తే చిట్టా వచ్చేసింది.
దగ్గరకు వచ్చి గలాటా.
ఇలా నేను ఇస్తా, నీకు పదివేలు లేదు, నేను చిట్టి ఉంది ఎత్తి ఇస్తా అని చెప్పినాను. ఆ పాప నాకు చెప్పుతో కొట్టింది. దాదాపు ఊర్లో నూరు మంది ఉన్నారు, విచారించండా. నేను సార్కి ఏం చెప్పినాను సార్, ఆ పాప వాస్తవంగా నేను కొట్టింది కొట్టింది మా భార్య కూడా చెప్పింది, విచారణ చేయండి. ఐదు రెండు వందల కుటుంబాలు ఉన్నాయి, ఐదు వందల అరవై మంది జనాభా ఉన్నారు. మేము గలాటా పడినప్పుడు వంద మంది ఉన్నారు. విచారణ జరపండి. ఏ సుగాలు నా కొడుక చెప్పింది చేరా, నీ అమ్మ పూకులో నమ్మత సరే అనుకుని నా కొడుకులు మీరు దొంగతనాలు చేసి బతుకునే నా కొడుకులని బండ బూతులు. నా పాప నైన్త్ క్లాస్ సార్. నా పాప నాకు అడుగుతా ఉంది, ఎందుకు సార్ నాకు తిట్టలా, నేను దొంగపడి చేసినానా, ఏం చేసినా, ఇదే తప్పు చేయండి, కేసు రాయండి సార్, నాకు పంపించండి సార్.
రెండు వేల కాడ వచ్చింది సమస్య. ఆమె లీలావతి చెల్లెలే అంట కదా మీ అక్క.
చెల్లెళ్ళంటే ఊర్లో వరుసలు ఉంటాయి, బాణావతు ముఖ్య అని ఉంటుంది. ఆ పాప కూడా బాణావతే, ఆ సొంత చెల్లెళ్ళు ఉంటే ఆ పాప పిలిపించండి సార్, ఇంకోటి చేయండి. ఆ పోలీసులు అనేది మీ స్టేషన్ పిలిపించి కుక్క పిల్ల చేతిలో ఉంటే సీసీటీవీ తీయండి సార్ బయటికి. సార్ పాప ఏడుస్తాను సార్, ఇంటికాడ ఉంది. ఏ నీ అమ్మ సుగాలు పక్కన నా మట్ట చెప్పింది చేశా, ఏం రా సుగాలు నా కొడక, సారాయి అనుకునే నా కొడుకులు దొంగతనాలు చేయండి నా కొడుకులని బండబూతులు తిట్టిండారు సార్.
అంటే నువ్వు నీ చెల్లెలు ఎంత కొట్లాడుకొని వచ్చి ఈయన మధ్యలో పోలీస్ స్టేషన్ లో
పిలిపించినారు సార్. రాత్రి కూడా ఫోన్ చేసినారు ఆ సారు, సార్ చూడండి ఆ ఫోన్లో తిట్లా బాబు ఇష్యూ పెద్ద చేస్తున్నాం అన్నారు.
ఫోన్.
ఆయన ఫోన్ చేసిన చూడండి, నేను తీసిన ఫోను, ఆయన ఫోన్ కూడా తీసుకో సార్, మీరు నాకు తిట్టినారు, నా జాతిని కిందపరిచినారు, నాకు న్యాయం జరిగితే వీటికి ఫోన్ సార్.
మరి ఏమన్నా జాతి వాళ్ళు ఇద్దరు ముగ్గురు పిలిచింటారు
వస్తా ఉన్నారు సార్, అందరూ అందరూ వస్తున్నారు, అందరూ వస్తున్నారు.
రావాల్సి ఉంది వాళ్ళందరికీ. మళ్ళీ ఆ పాపను తీసుకొచ్చారు బంధువులు దగ్గర మళ్ళీ.
నా నా.
ఏంది ఇది? ఇది ఇది ఇదేంది చూస్తున్నానే?